Audio Jungle.
స్థలాల విషయంలో హైదరాబాద్ ఊరు లోపల దొరకడం లేదు. కాబట్టి ఆ విషయంలో ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఒక స్థలం ఉంది, అక్కడ ఒక 1000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించే అవకాశం ఉందన్నారు. తప్పకుండా అట్లాంటి అవకాశమే ఉంటే అక్కడనే పనులు ప్రారంభించి ఇక్కడే ఇదే ప్రాంతంలో 1000 మందికి ఇచ్చే ప్రయత్నం కూడా తప్పకుండా చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. దాంతో పాటుగా ఈరోజు మొత్తం నగరంలో 1,00,000 ఇండ్లు కడతా ఉన్నాం. అవి సరిపోవు, కానీ పిండి కొద్దీ రొట్టె. ఎందుకంటే ఎన్ని డబ్బులుంటే అన్ని కట్టగలుగుతాం తప్ప ఒకటేసారి లక్షలాదిగా కట్టే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టేదానికి మనకైతున్న ఖర్చు దాదాపు 9 లక్షల రూపాయలు. అది మార్కెట్లో అది మనకైతున్న ఖర్చు. మార్కెట్లో మీరు కనుక ప్రైవేట్ వ్యక్తుల దగ్గర ఇల్లు కొంటే 30 నుంచి 40 లక్షలు తగ్గకుండా ఈరోజు ఒక్కొక్క ఖర్చు చేసే విలువ చేసే ఒక ఇంటిని ఒక పైసా కూడా మీ దగ్గర నుండి తీసుకోకుండా పేదవారికి అందిస్తున్న ఏకైక ప్రభుత్వం భారతదేశంలో telangana ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ విషయంలో మీరు ఆలోచించాల్సిన విధానం ఎలా ఉండాలంటే, మా దగ్గర వాళ్ళకి ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళకు ఒక ఇల్లు వచ్చిందంటే రేపు నాకు కూడా తప్పకుండా వస్తుంది, నాకు కూడా ప్రభుత్వం తప్పకుండా ఇల్లు ఇస్తుందనే ఒక ఆలోచన మీకు ఉండాలి తప్ప ఇది నిరంతరంగా జరిగే కార్యక్రమం. ఇదేదో 2 ఏళ్ల కోసమో ఒక సంవత్సరం కోసమో చేసి బంద్ చేసే కార్యక్రమం కాదు. ఈ రాష్ట్రంలో పేదవారు ఉన్నంతకాలం, ఈ రాష్ట్రంలో ఇల్లు లేని వారు ఉన్నంతకాలం ప్రభుత్వమే తన డబ్బులతో కట్టించి 5,60,000 స్క్వేర్ ఫీట్లలో ఇప్పుడు 1,00,000 కడుతున్నాం. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షలు కడతా ఉన్నాం. ఒక హైదరాబాద్లోనే 1,00,000 కడతా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమం నిరంతరంగా కొనసాగి మీరందరికీ కూడా ఇల్లు ఇచ్చే వరకు కూడా కార్యక్రమం కొనసాగుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు మీ ఎమ్మెల్యే గారు మరి ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించారు. మనం ఎప్పుడైతే స్వచ్ఛ హైదరాబాద్ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించుకున్నామో, మనం ప్రారంభించుకునే ముందు మన ప్రాంతంలో మొత్తం హైదరాబాద్ నగరంలో ప్రతిరోజు 3,500 టన్నుల చెత్త ఉత్పత్తి అయ్యేది. 3,500 టన్నులు. కానీ మనం ఆటో టిప్పర్లు పెట్టి కొత్తగా స్వచ్ఛ హైదరాబాద్ అనే కార్యక్రమం ప్రారంభించిన తర్వాత 1,300 టన్నుల చెత్త రోజుకి ఎక్కువ తీసుకొస్తా ఉన్నాం. అంటే 3,500 నుంచి ఇప్పుడు 4,800 టన్నుల చెత్తను ప్రతిరోజు హైదరాబాద్ నగరంలో తీసుకొని దాన్ని వేరు చేసి, తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసి దాన్ని జవహర్ నగర్ తరలించి దాన్ని కొంత కంపోస్ట్ చేస్తూ ఉన్నాం. తర్వాత మిగతా దాన్ని మనం ఈరోజు దాని నుంచి విద్యుత్తును ఉత్పత్తి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాకపోతే మీ అందరికి కూడా తెలుసు, ఇంటింటికి 2 డబ్బాలు ప్రభుత్వమే తన ఖర్చులతో ఇచ్చింది. ఒక నీలం రంగు బుట్టని, ఒక ఆకుపచ్చ రంగు బుట్టను ఇచ్చిందా ఇయ్యలేదా? అందరికి వచ్చినాయా? అందరూ భద్రంగా అందులో ఒకదానిలో బియ్యం, ఒక దానిలో పప్పులు పోసి పెట్టుకున్నారా? నిజం చెప్పండి, అంతే కదా చేస్తుంది. అందుకే మీ ఎమ్మెల్యే గారు ఏమంటున్నారంటే, ఇక లాభం లేదు, మా వాళ్ళు ఇట్లా ఇంటలేరు, ఈ తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసేది మా కోసం కాదు, మీకోసం కూడా కాదు, మన కోసం, మన నగరం కోసం. మన పిల్లలు బాగుండాలి, ఈ దోమలు గీమలు ఈ సమస్యలు లేకుండా చెత్త అంతా కూడా పరిష్కారం కావాలి. ఆ జవహర్ నగర్లో ఉండేటోళ్ళకు కూడా ఇబ్బంది ఉండకూడదంటే తడి చెత్తనేమో ఎరువు కింద, సేంద్రియ ఎరువు కింద మార్చుకునే అవకాశం ఉంది, కంపోస్ట్ చేసే అవకాశం ఉంది. అది మేమే చేస్తాం, మీకు ఇబ్బంది లేదు. పొడి చెత్తను మాత్రం విద్యుత్ రూపంలో మలిచే అవకాశం ఉంది, ఇది కూడా మేమే చేస్తాం. మీరు చేయాల్సింది ఒకటే పని, మీ మీ ఇళ్లల్లో ప్రభుత్వం ఇచ్చిన రెండు బుట్టలు ఏవైతున్నాయో తడి చెత్తను ఒక బుట్టలో, పొడి చెత్తను ఒక బుట్టలో వేసి ఆ ఆటో వాడు వచ్చినప్పుడు వాడికి రెండు వేరు వేరుగా అప్పచెప్పండి. అంతే మేము కోరేది, అంతకంటే ఎక్కువ కాదు. మీ ఎమ్మెల్యే గారు ఏమంటున్నంటే ఆయన సొంత జీతంకెళ్ళే 1,00,000 రూపాయలు ఇస్తారట నెలకు. ఒక డ్రా పెట్టి, లక్కీ డ్రా పెట్టి తడి చెత్తను పొడి చెత్తను మీరు వేరు చేసి ఈ కూపన్ మీద మీ పేరు, మీ ఫ్లాట్ నెంబరు, మీ ఫోన్ నెంబర్ పెట్టి మరి ఒక డబ్బాలో వేస్తే ఆ డబ్బాలు ఎక్కడ పెడతారన్నది కూడా ఆయన చెప్తాడు. వేస్తే ఒక లక్కీ డ్రా తీసి నెలకు 1,00,000 రూపాయల చొప్పున మీకు ఇస్తానని చెప్పి మీ ఎమ్మెల్యే గారు తన జీతంలోంచి ముందుకు వస్తూ ఉన్నాడు. ఆయనకు అవసరం లేదు నిజానికి, కృష్ణారావుకి ఏం అవసరం, ఆయన ఇంట్లో చేస్తున్నారు, ఆయన ఇంటి వరకు ఆలోచించుకోవచ్చు. కానీ అందరూ బాగుండాలి, నా నియోజకవర్గం ఆదర్శంగా ఉండాలన్న ఉద్దేశంతో మీ ఎమ్మెల్యే గారు మంచి పని చేస్తున్నారు. ముందుకు రా సార్ జర, మంచి పని చేస్తున్నారు. కాబట్టి ఆయనకు మీ అందరూ కూడా మద్దతుగా నిలబడి మరి బ్రహ్మాండమైన ఈ కార్యక్రమాన్ని ఆదరించండి. జిహెచ్ఎంసీ కూడా ఇప్పటికే ఈ కార్యక్రమం చేస్తూ ఉంది. జిహెచ్ఎంసీలో కూడా ఇప్పటికే స్వచ్ఛతా దూతులను పెట్టి, ఎందుకంటే చాలామంది ఈ స్వచ్ఛ కార్యక్రమాలు కేవలం ప్రచారం కోసం, బిల్డప్ కోసం, వాళ్ళెవరో ఢిల్లీ ప్రభుత్వం ర్యాంకింగ్లు ఇస్తుందని చేస్తున్నారు వేరే పట్టణాల్లో. మనం అట్లా కాదు, సిన్సియర్గా చేద్దాం, చేసేదేదో బాగా చేద్దాం, ప్రజల బాగు కోసం చేద్దామని ఒక మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయంలో దయచేసి మీరు కూడా ఆసక్తిగా పాల్గొని మన పట్టణాన్ని శుభ్రంగా పెట్టుకునే క్రమంలో మీరందరూ కూడా కలిసి ముందుకొచ్చి ప్రభుత్వానికి సహకరించి, మంచినీళ్ళు బాగైనాయి, కరెంటు బాగైంది, శాంతి భద్రతలు బాగున్నాయి, ఈ పారిశుద్ధ్యం కూడా మెరుగుపడతా ఉంది. ఇంకా పారిశుద్ధ్యం అనేది తెల్లారు లేస్తే మన ఇంటిని మనమే ఊడ్చుకున్నట్టు ప్రతిరోజు చేసుకోవాల్సిన కార్యక్రమం. కాబట్టి ప్రతిరోజు చేసుకునే ఈ కార్యక్రమంలో జిహెచ్ఎంసీకి సహకరించండి, స్థానిక ఎమ్మెల్యే గారి ఆలోచనకు సహకరించండి. ఇంకా చేయాల్సిన పనులు ముఖ్యమైనవి రెండు ఉన్నాయి. ఒకటి, రోడ్లు బాగు చేసుకోవాలా. రోడ్లు కొన్ని కొన్ని చోట్ల బాగాలేవు, బాగు చేసుకుందాం, ఆ విషయంలో మీ ఆందోళన అవసరం లేదు. ఎల్ఈడి లైట్లు పెట్టుకున్నాం బ్రహ్మాండంగా. ఇదివరకు గుడి చీకట్లు ఉండేవి కొన్ని కాలనీల్లో, ఇప్పుడు అట్లా కాకుండా నగరం మొత్తం ప్రకాశవంతమైన ఎల్ఈడి లైట్లను 4 లక్షల లైట్లను పెట్టుకున్నాం. దానివల్ల జిహెచ్ఎంసీ మీద కూడా 50% విద్యుత్ ఖర్చు తగ్గింది. అటు ప్రజలకి లాభం అవుతా ఉంది, ఇంకోవైపు జిహెచ్ఎంసీకి కూడా విద్యుత్ ఖర్చు కూడా తగ్గింది. ఈ రకంగా మంచి ఆలోచనలతో మంచి ఆలోచనలతో బ్రహ్మాండంగా ముందుకు పోతా ఉన్నాం. కానీ నగరాన్ని పరిశుభ్రంగా పెట్టుకున్న విషయంలో మాత్రం మీ సహకారం అవసరం. ఎందుకంటే మనం కోటి మంది ఉన్నాం ఈ నగరంలో, కోటి జనాభా ఉంది. కోటి మంది చెత్త పారేస్తే దాన్ని సాఫ్ చేయడానికి జిహెచ్ఎంసీ దగ్గర ఎంతమంది ఉన్నారు? 20,000 మంది ఉన్నారు. మరి కోటి మంది చెత్తను ఉత్పత్తి చేసి 20,000 మందిని సాఫ్ చేయమంటే అయ్యే పనినా? కాబట్టి దయచేసి ఎవలకు వాళ్ళం ఒక ఛాలెంజ్గా, ఒక కమిట్మెంట్గా తీసుకొని, ఒక సవాల్గా తీసుకొని కనీసం ఈ తడి చెత్త పొడి చెత్త వేరు చేసే కార్యక్రమాన్ని మన మన ఇళ్లలో మనం ప్రారంభించినట్టయితే బాగుంటుంది. ఆ విషయంలో మీ ఎమ్మెల్యే గారికి, జిహెచ్ఎంసీకి మీ అందరు కూడా రేపటి నుంచి ఎవరెవరు చేస్తారో ఒక్కసారి చేతులు లేవట్టండి ప్లీజ్, దయచేసి. తడి చెత్త పొడి చెత్త వేరు చేసేది సగం మంది లావడతలేరు ఇక్కడ. आप समझे नहीं क्या मैं क्या बोल रहा हूं? अलग अलग करना है, ड्राई वेस्ट और वेट वेस्ट को अलग अलग करना है करके अपने आपके ब्लू और जो ग्रीन डस्टबिन दिए गए आपको अलग अलग करके वो लोग वहां फोटो लेते कहते एक बार हाथ उठाओ फिर से, ఒక్కసారి మళ్ళీ చేయలేపండి, అందరు ఫోటోలు తీసుకుంటారంట వాళ్ళు, ఎవరెవరు వేరు చేస్తారు. చెయ్యి అంటే మొండి చెయ్యి కాదు, అది చాలా డేంజర్, పిడికిలి. అది మొండి చెయ్యి చాలా డేంజర్. కొన్ని డబ్బాలు రాలేదా? అది అర్థమైంది, అర్థమైంది. అక్కడ కూర్చున్న వాళ్ళు అర్థమైంది. ఎక్కడ ఏ కాలనీ మీది? పార్వతీ నగర్, పర్వత్ నగర్. ఒక పని చేయండి, ఈ వారం రోజుల లోపల పర్వత్ నగర్లో మీకు రాకపోతే మీ ఎమ్మెల్యే గారి ఇంటి ముంగట ధర్నా పెట్టండి, నేను కూడా వస్తాను, సరేనా? మీ ఎమ్మెల్యే ఇంటి ముంగట ధర్నా వారం రోజుల లోపల రాకపోతే. పక్కన నీ పేరమ్మా? రమా. రమా నీ బాధ్యత, రాకపోతే ఎమ్మెల్యే ఇంటి ముంగట ధర్నా పెట్టు, నేను కూడా వస్తాను, నీ బాధ్యత. ఇక తర్వాత నాకు తెలియదు, ధర్నా గురించి నేను రాకుండా చూసుకో. కాబట్టి మళ్ళొక్కసారి మీ అందరికీ, ఎందుకంటే ఆకలి అవుతుందా, ఒంటి గంట అవుతుందా, వండి పెట్టి వచ్చిండ్రా ఇళ్ళల్లో, లేకపోతే ఉత్లే వచ్చేసిండ్రా, పంపించేసిండ్రా ఇంట్లో వాళ్ళందరినీ? సూపర్. కానీ మరి మీ అందరికీ మళ్ళీ ఒకసారి, ఎందుకంటే మీకు అవుతుంది లేదో కానీ నాకు ఆకలి అవుతుంది, అలా మీ కృష్ణారావు గారు తిప్పుతాడు తప్ప భోజనం పెట్టడు, కాబట్టి ఇంకా చాలా తిప్పి తిప్పి చావగొట్టి నన్ను పంపిస్తాడు, కాబట్టి నాకు వెళ్ళేటందుకు అనుమతి ఇవ్వండి. ఆఖరి మే అరే एक मिनट, एक मिनट, एक मिनट, सबीहा ने जो गुजारिश किया यहाँ के जो सुन्नम चेरुव है उसके बारे में और यहाँ के जो नाला है उसके बारे में और रोड के बारे में, सारे भी पैसे जितने भी उन्होंने मांगे दिया जाएगा। बट मेरे आपसे एक ही गुजारिश है कि आप ज़रा ड्राई वेस्ट और वेट वेस्ट को सेग्रीगेट करें। आज पानी की कनेक्शन भी 10,000 कनेक्शन दिए जा रहे हैं, तो आप इसका पूरा भरपूर फायदा उठाइए। और जिन किसी को भी कुछ मिला नहीं सरकार की तरफ से सहूलतें जरूर सरकार देगी। आप जीएचएमसी का आप साथ दीजिएगा, ముందుకు రా తల్లి, जीएचएमसी का आप साथ दीजिएगा। और ये सब बात कहने के मौका देने के लिए मैं एमएलए साहब का शुक्रिया अदा करते हुए मैं आप सबसे रुखसत लेता हूँ। जय telangana.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.